సంగారెడ్డి పట్టణంలోని వైకుంఠపురంలో గత నెల రోజులుగా జరిగిన మార్గళి ఉత్సవాల ముగింపును పురస్కరించుకొని శ్రీవారి రథయాత్ర అత్యంత శోభాయమానంగా జరిగింది. పోతిరెడ్డిపల్లి చౌరస్తా నుంచి శ్రీ వైకుంఠపురం వరకు జరిగిన శ్రీమన్నారాయణుని రథయాత్రకు అడుగడుగునా భక్తులు మంగళహారతులతో నీరాజనాలు సమర్పించారు. సంగారెడ్డి పట్టణం శ్రీ వైకుంఠపురంలోని శ్రీనివాసుని ఆలయంలో ఆచార్య వర్త్యులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి మంగళ శాసనములతో ఆలయ ప్రధాన అర్చకులు కందాడై వరదాచార్యుల నిర్వహణలో జరిగే మార్గళి ఉత్సవాల ముగింపులో భాగంగా రథయాత్రను నిర్వహించారు. ఎన్నో రకాల వాయిద్యాలు, కోలాటాలు, చిన్నారుల నృత్యాలతో రథయాత్ర అంగరంగ వైభవంగా జరిగింది. ఈ ఉత్సవాల్ని పురస్కరించుకొని 13వ తేదీ ఆదివారం రోజున శ్రీ గోదా రంగనాథ స్వామివార్ల కల్యాణం నేత్రపర్వంగా జరగనున్నట్లు వరదాచార్యులు సిటీ ఛానల్తో తెలియజేశారు.
శ్రీవారి రథయాత్ర వైభోగం అత్యంత విశేషంగా మన సంగారెడ్డి పురవీధులలో శోభాయమానంగా జరుగుతోంది. సుమారు 16 రకాల వివిధ నృత్య సంబంధమైన కళాకారులను సన్నిధికి విశేషమైన అలంకారంగా వాళ్ళందరినీ కూడా మనం పిలిపించుకొని కళాకారులందరి చేత అద్భుతమైనటువంటి విన్యాసాల చేత శ్రీవారి వైభవమైనటువంటి కళ్యాణ ఆహ్వానానికి గాను అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు రంగమన్నారుగా రాజమన్నారుగా ఈ రోజున అలంకారం చేసుకుని రథయాత్రాపూర్వకంగా సంగారెడ్డి పట్టణం అంతా కూడా తన రాజదృష్టిని అందరికి కూడా ప్రపన్న దృష్టిని ప్రసన్న దృష్టిని అనుగ్రహించేటువంటి క్రమంలో పెరుమాళ చక్కటి వైభవ శోభాయాత్ర జరుగుతోంది. దేవదేవుడైనటువంటి ఆ శ్రీనివాసుడి యొక్క దర్శనం మనందరికీ కూడా పరిపూర్ణమైన ఆనందాన్ని అనుగ్రహంగా లభింప చేయాలి అని పరమాత్మ సన్నిధి నుంచి మీ అందరికీ కూడా వేలాది మంది భక్తులు చూడండి, అక్కడ వేలాది మంది భక్తులు సుమారు ఒక 40-45 వేల మంది భక్తుల పైచిలుకు మన రథయాత్రలో పాల్గొంటున్నటువంటి సందర్భం. అంగరంగ వైభవంగా శోభాయమానంగా శ్రీవారి ఈ శోభాయాత్ర విశేషంలో పాల్గొనే మీ అందరికీ కూడా భగవంతుడు పరిపూర్ణమైన అనుగ్రహాన్ని ఇవ్వాలి అని మనసారా ఆశీర్వదిస్తున్నాం. అట్లాగే 13వ తారీఖు జరిగేటువంటి షో మన గోదా రంగనాథ కళ్యాణ మహోత్సవంలో భాగంగా జరిగే ఈ కార్యక్రమంతో స్వామివారి స్వయంగా మీ అందరికీ కూడా ఆహ్వానం చెబుతున్నాడు. గోదా రంగనాథ కళ్యాణ మహోత్సవానికి మీరందరూ పాల్గొని 13వ తారీఖు ఉదయం 10:30 గంటల నుంచి ప్రారంభమయ్యే ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనండి. ఆ దేవదేవుడి అనుగ్రహాన్ని పొంది తరించండి. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. శ్రీ వైకుంఠపురం నుంచి రథము బయలుదేరింది. వేల సంఖ్యలో జనాలు పాల్గొంటున్నారు. కోలాటాలతో, ఆటలు పాటలతో మహా పెద్ద ప్రతి ఒక్కరూ ఆనందంగా ఆడుకుంటున్నారు. ఈ ఆనందము చెప్పలేకపోతున్నాము. జై శ్రీ.